ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చర్మ సంరక్షణ కొరకు పూర్వం రోజుల్లో స్నానం అయ్యాక కొబ్బరి నూనె రాసుకునేవారు. ఇప్పుడు మనందరం కూడా జిడ్డు ఉంటుందని స్నానానికి ముందు కొబ్బరి నూనె రాసుకుని సబ్బెట్టి స్నానం చేస్తాం. ఆ నూనె యొక్క బెనిఫిట్స్ అన్నీ సబ్బెట్టి స్నానం చేసేసరికి పోతూ ఉంటాయి. అంటే జిడ్డు లేకుండా, మనకి ఇబ్బంది లేకుండా, బట్టలు కూడా ఖరాబ్ అవ్వకుండా చర్మ సంరక్షణకు కొబ్బరి నూనె ఏ కాంబినేషన్లో తయారు చేసింది రాసుకుంటే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అసలు డ్రై స్కిన్ రాకుండా, స్కిన్ తెల్లగా పొట్టు అట్లా రాకుండా, స్కిన్ మండకుండా, ఎండకెళ్ళినప్పుడు కూడా స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి కొబ్బరి నూనె కాంబినేషన్ ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఈ మధ్య నేను ఒక ఆయిల్ వాడి చూస్తున్నాను. చాలా బాగుంది అనిపించింది ఇది. అందుకని అట్లాంటిది కూడా మీకు ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాను. మామూలుగా పూర్వం రోజుల్లో ప్రతి ఇంట్లోనూ కొబ్బరి చెట్లు ఉండేవి. కొబ్బరికాయలు కాస్త ముదిరిపోయి రాలి పడిపోతుంటాయి. అలాంటివన్నీ కాయల్ని తీసేసి అవి నీళ్లు కూడా ఎండిపోయి కురిడి అయిపోతాయి. ఆ కురిడి కాయలన్నిటినీ ముక్కలు కొట్టేసేసి ఎండ పెట్టేసి ఇంట్లో ఉంచుకునేవారండి. ప్రతి ఇంట్లో ఇది ఉండేది. అసలు కొబ్బరి నూనె 100కి 90-95% ఇళ్లల్లో అసలు కొనేవారు కాదండి పూర్వం రోజుల్లో. అందరూ కొబ్బరి నూనెని గానుగాడించుకుని తెచ్చుకున్న నూనె ఇంట్లో పెట్టుకుని సంవత్సరం పొడుగునా వాడేవారు. ఆ కొబ్బరి నూనె ఈ రోజుల్లో రిఫైన్ చేయటం వల్ల అసలు ఒరిజినల్ బెనిఫిట్స్ అన్నీ కొబ్బరి నూనెలో తగ్గిపోయి మనకు రావాల్సిన చర్మానికి లాభాలు రాకుండా అయిపోతున్నాయి. జుట్టుకు కూడా ఒరిజినల్ బెనిఫిట్స్ రావటల్లా. వేడి చేయకుండా ఆ ఆయిల్ తీసేటప్పుడు కూడా కొన్ని రకాల హీటింగ్ ప్రక్రియల ద్వారా ఆయిల్ బాగా బయటకు వచ్చేటట్టు చేస్తుంటారు. అలా కాకుండా కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ చాలా మంచిది. ఆయిల్లో ఉండే పోషకాలు కానీ ఏవి ఔషధ గుణాలు ఏమి కూడా నశించవు ఆ కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ తీసుకుంటే. అలాంటి ఆయిల్లో ఔషధ గుణాలు చాలా ఎక్కువ ఉంటాయి. దాన్ని ఉపయోగించుకుంటాం. పూర్వం రోజుల నుంచి అందరూ చేసేవారు, జుట్టుకు కానీ ఒంటికి కానీ. కానీ దీంట్లో కాంబినేషన్ గులాబీ రేకులతో కనుక ఇచ్చినప్పుడు మామూలుగా ఈ ఆయిల్ని గులాబీ రేకుల్లో వేసేసి అందులో ఎక్స్ట్రాక్ట్ ఉంటాయి కదా గులాబీ రేకుల్లో చర్మ సౌందర్యానికి వాడేవి కొన్ని చాలా కెమికల్స్ ఉంటాయి కదా, అవి ఈ ఆయిల్కి కాంబినేషన్లో గనక కలిపి గనక వాడగలిగితే మంచి గులాబీ రేకులు అంటే సువాసన, కమ్మటి వాసన. అలాంటి వాసనతో పాటు యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ గులాబీ రేకుల్లో చర్మ సౌందర్యానికి ఉపయోగపడే కెమికల్ కాంపౌండ్ చాలా ఉంటాయి కాబట్టి అవి ఈ ఆయిల్ కాంబినేషన్లో కలిపి కనుక ఇవ్వగలిగితే ఇటు సువాసనతో పాటు ఇంకా చర్మ సౌందర్యంతో పాటు ఈ పొల్యూషన్ కెమికల్స్ నుంచి కూడా రక్షణకి చర్మానికి ఈ కొబ్బరి నూనె బాగా ఉపయోగపడుతుంది. అలాంటి కాంబినేషన్లో ఆయిల్ ఈ మధ్య మన ఫాలోవర్స్ ద్వారా ఏర్పాటు చేసిన ఒక సంస్థ మన ఫాలోవర్స్ని ఇట్లాంటి ప్రొడక్ట్స్ అన్నీ సమాజంలో, దేశంలో the best products ఎక్కడెక్కడే ఉంటాయి అనేది తెలుసుకుని అలాంటి కొన్ని పరిశోధనల ద్వారా ఇట్లాంటి కాంబినేషన్లు తయారు చేస్తే మంచిదని టెక్నిక్తో ఈ cold pressed coconut oil with rose పెటల్స్తో కాంబినేషన్లో చేసిన ఆయిల్ తెప్పించడం జరిగింది. ఆయిల్ రావటంతో మనం డైరెక్షన్ ఇచ్చినందుకు అట్లా ఆయిల్ తెప్పించి నాకు ఇచ్చారు. నేను వాడి చూసా. అసలు ఎక్కువగా జిగురు లేకుండా మంచి సువాసన, 2-3 గంటలైనా ఇట్లా చర్మానికి మనం ముఖ్యంగా చేతుల భాగం బట్టల్లో తగలవు కాబట్టి, పాదాలు, కాళ్ళ భాగం, కొంతమంది ఆఫ్టర్ షేవింగ్ లోషన్ లాగా కూడా ఈ కొబ్బరి నూనె రాసుకోవచ్చు, కెమికల్స్ లేకుండా వాడాలంటే. ఇలాంటి వాటికి వాడితే, అయితే స్నానం ముందు ఈ కొబ్బరి నూనె రాసుకుని కావాలంటే కూడా ఒక అరగంట గంట ఏదైనా ఒళ్ళు రుద్దుకుని మసాజ్ లాగా అప్పుడు స్నానం చేయటానికి మంచి మసాజ్ ఆయిల్ లాగా కూడా ఇది భలే పనికి వస్తున్నది. ఇలా మేము ఎప్పుడన్నా లోపల వేసుకునే ఇన్నర్లు ఒక్కోసారి ఎక్కువ గంటలు ఉన్నప్పుడు వరుసకుపోతుంటాయి. అలాంటి చోట ఈ కొబ్బరి నూనె రాసి చూస్తే చాలామందికి నేను సలహా ఇచ్చి రాపిస్తే అసలు 2 రోజుల్లోనే అద్భుతమైన ఫలితం. ఆ గజ్జల్లో ఒరుపులు భలే మాడిపోతున్నాయి, పిరుదుల మధ్యలో ఒరుపులు వస్తున్నాయి. కొంతమంది ఇట్లాంటి చోట ఒరుపులు వచ్చేస్తుంటాయి టైట్ ఇన్నర్ల వల్ల, నడుముకు బట్టలు కట్టే భాగాలు అక్కడ రాసుకుని బట్ట వేసుకుంటే ఆ ఒరుపులు అసలు రావట్లా. లావుగా ఉన్నవాళ్ళు బాగా తొడలెక్కువ ఉండి వాకింగ్, జాగింగ్, ఎక్సర్సైజ్ చేసేటప్పుడు రాపిడికి ఇట్లా గురై మంట పడుతూ ఉంటుందన్నమాట. అలాంటి వారు ఇట్లాంటి కొబ్బరి నూనె ఆ భాగాల్లో రాసుకుని బట్టలు వేసుకుని వర్కౌట్ చేస్తున్నా అప్పుడు ఆ ఇరిటేషన్ రావట్లేదు అనమాట. అంటే స్కిన్ పైన ఈ ఆయిల్ ఉండి స్మూత్గా ఉండి రక్షణ భలే కలిగిస్తుంది అనమాట. ఈ ఆయిల్లో ఉండే ఒరిజినల్ ప్రాపర్టీస్ అని ఇలాంటి మంచి బెనిఫిట్స్కి చాలా బాగుంది. అసలు చలికాలం వాతావరణం చల్లగా ఉండే రోజుల్లో చర్మం తెల్లగా అవటం, పొట్టు రాలటం, స్కిన్ డ్రై అవ్వటం, వాతావరణానికి సంబంధం లేకుండా చాలామందికి డ్రై స్కిన్తో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు ఈ ఆయిల్ని బయటికి వెళ్ళేటప్పుడు కనుక 2-3 చుక్కలు చేతులకి చేసుకుని ఇట్లా చేతుల మీద, ముఖం మీద, మెడ భాగాల్లో, కాళ్ళకి అట్లా రాసుకుని వెళ్ళండి. ఇందాక చెప్పిన లోపల భాగాల్లో కూడా అవసరానికి అట్లా రాసుకు చూడండి. చాలా చక్కటి, అంటే ఏ క్రీమ్స్ లోషన్స్ అసలు అవసరం లేకుండా pure natural original cold pressure coconut oil, గులాబీ రేకులతో వేసిన ఆయిల్ అనమాట. ఇలాంటి ఆయిల్ ఇన్ని ఫలితాలు ఇవ్వటానికి చక్కగా అప్పుడు స్వయంగా నేను ఏది వాడి చూడను, అసలు ఏ ప్రోడక్ట్ న్యాచురల్గా ఉండాలని నేను అట్లా అన్నిటిని వాడను. ఏ ఆయిల్ వాడను నేను. ఈ కోకోనట్ ఆయిల్ గులాబీ రేకులు వేసింది కావాలని వాడి చూశాను. అంటే ఇప్పటికీ వాడుతున్నాను కూడా. ఎంత మంచి రాసుకున్నా లోపల భాగాలు ఎప్పుడన్నా రాసుకున్నామనుకోండి, ప్రొద్దునే సాయంకాలం దాకా మంచి స్మెల్ వస్తూనే ఉంటుంది. ఆ భాగాల్లో కూడా బ్యాడ్ స్మెల్ రావిక చెమటలు పట్టినా కానీ. అంటే ఇంత బాగా ప్రొటెక్షన్ మనకి కలిగిస్తూ ఉందన్నమాట. ఇప్పుడు షూటింగ్స్లో 10-15 గంటలు కదలకుండా అట్లాగే కాళ్ళు దగ్గర పెట్టి కూర్చుంటాం అనుకోండి, అలాగే ఉండేసరికి గజ్జలో చెమటలు ఆవిరవ్వక కొన్ని ఇరిటేషన్స్ వస్తూ ఉంటాయి. ఇది రాసుకున్న రోజున రావట్లా, రాసుకున్న రోజున వస్తున్నాయి. అంటే ఎంత స్పష్టంగా ఇట్లా పనికొస్తున్నది అనేది అర్థమవుతుంది. ఎక్కువ గంటలు ఉద్యోగ వ్యాపారాలు చేసుకునే వారికి కూడా, లావు ఉన్న వారికి, పిరుదులు ఎక్కువ ఉన్న వారికి, గజ్జలు చంకల భాగాలు అట్లా దురదలు వచ్చి బ్యాడ్ స్మెల్ వచ్చేవారికి ఇది రాసుకుంటే ఆ స్మెల్ ఆ బ్యాడ్ బ్యాక్టీరియాకి బాగా కంట్రోల్ చేయడానికి, అంటే కొబ్బరి నూనె anti fungal, anti bacterial agent లాగా అద్భుతంగా పనికొస్తుంది అనమాట. అది ఒరిజినల్గా న్యాచురల్ మెకానిజం ఉంది. గులాబీ రేకుల కాంబినేషన్లో ఇంకా కొన్ని కెమికల్ కాంబినేషన్ పెరగటం వల్ల మంచి సువాసనతో పాటు ఔషధ గుణాలు ఇంకా పెరుగుతున్నాయి కాబట్టి ఇలాంటి ఫలితాలు కూడా మనం చక్కగా పొందటానికి అవకాశం ఉంటుంది. ఇన్ని సంవత్సరాలుగా నేను ఎప్పుడు ఎవరిని రికమెండ్ చేయను. నేను మీ అందరి కొరకు ఎన్నో సంవత్సరాల నుంచి రాజుగారు మీరే ఏమన్నా మంచి ప్రొడక్ట్స్ అందితే అమ్మిస్తే బాగుంటుంది కదా, అమ్మితే కొనుక్కుంటాం కదా, కల్తీ లేకుండా మోసం లేకుండా ప్యూర్గా వస్తాయి కదా అని అడుగుతున్నా. మేము ఎప్పుడు ఇట్లా అమ్మే వాటిలో ఇన్వాల్వ్ కాకూడదని ఒక నియమం వల్ల ఎప్పుడూ అట్లా ఉండలేదు. ఇప్పుడు అలాంటి నమ్మకమైన వ్యక్తులు ఎవరైనా దొరికి మీకు మోసం చేయకుండా ప్యూర్గా ఒక సర్వీస్ భావంతో ఎక్కువ డబ్బు ఆపేక్ష లేకుండా, బిజినెస్ దృష్టి లేకుండా ఇవ్వగలిగే దంపతులు ఉన్నప్పుడు అట్లా అందిస్తే మంచిదని అనిపించి ఈ మధ్య మన ఫాలోవర్స్ని దంపతులు ఇద్దరు, వాళ్ళు డబ్బులకి ఇబ్బంది లేకుండా పెట్టుబడి పెట్టి చేయగలుగుతారు, వ్యాపార దృష్టి లేకుండా ప్యూర్గా మంచి సర్వీస్ భావంతో చేయగలుగుతారు, మంచి నాలెడ్జ్ ఉన్నవారు ఇట్లాంటి వాటిలో. అందుకని వాళ్ళకి ద్వారా మీకు అందితే బాగుండని నేను రికమెండ్ చేస్తే వాళ్ళు ముందుకొచ్చారు. వాళ్ళు A to Z naturopathy అనే సంస్థను ప్రారంభించి the good health అనే బ్రాండ్ పేరు మీద ఇలాంటి ప్రొడక్ట్స్ అన్నీ మీకు అందించడం మొదలుపెట్టారు. అందులో కోకోనట్ ఆయిల్, ఇప్పుడు నేను చెప్పిన రోజ్ పెటల్స్తో చేసిన కోల్డ్ ప్రెషర్ కోకోనట్ ఆయిల్ కూడా మీకు అందుతుంది. thegoodhealth.co.in అనే వెబ్సైట్ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు. నెంబర్ కావాలంటే 9966988888 నెంబర్కి సంప్రదించవచ్చు అవసరమైతే. అంటే బయట రకరకాలుగా ఇప్పుడు ఎక్కువ మోసాలు అయ్యాయి. మీకు మంచి ఆహార పదార్థాలు, మంచి ప్రోడక్ట్స్ వాడుకోమని నేను చెప్తుంటాను. మంచివి దొరకపోతే మీకు బెనిఫిట్స్ తగ్గుతాయి. అందుకని మీలాంటి వారి కొరకు వాళ్ళ ముందుకు వచ్చి వాళ్ళ ద్వారా మీకు ఉపయోగం జరుగుతుందని అందిస్తున్నాం. వాళ్ళ ద్వారా మీరు పొందగలరని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.